Thank you అన్న. ఇప్పుడు మన మారుతి సాగర్ గారు, మీకు అందరికీ తెలుసు, మన యొక్క జాతిలో పుట్టినటువంటి మేధావి వర్గంలో ఈరోజు అగ్రభాగంలో మనకంటూ ఒక వ్యక్తి కనిపిస్తా ఉన్నాడు. జర్నలిస్టు జర్నలిస్టు నాయకునిగా తెలంగాణ ఉద్యమంలో కీలకంగా పాత్ర పోషించడమే కాకుండా ఈరోజు తెలంగాణ జర్నలిస్టు సమాజానికి ఒక రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా ఆ రోజు ఉద్యమంలో అల్లం నారాయణ గారి సారథ్యంలో కీలకంగా పనిచేయడంతో పాటు ఈరోజు వారు ఒక రాష్ట్ర జర్నలిస్టు సంఘానికి ప్రధాన కార్యదర్శిగా, అదేవిధంగా మన యొక్క ఆత్మగౌరవ భవన స్థలానికి రెండు ఎకరాల స్థలం ప్రభుత్వం కేటాయిస్తే ఆ ఆత్మగౌరవ భవన వెల్ఫేర్ ట్రస్టుకు చైర్మన్ గా బాధ్యతలు నిర్వర్తిస్తున్నటువంటి పెద్దలు, గౌరవనీయులు, మనందరి ఆత్మీయులు శ్రీ ఆస్కాని మారుతి సాగర్ గారు మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాను. చప్పట్లు కొట్టాలి గట్టిగా, మనల్ని మనం గౌరవించుకోవాలి కదా.
సభాధ్యక్షులు శేఖర్ సాగర్ గారికి, ఈనాటి మన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన బీసీల ఆత్మబంధువు అన్న పొన్నం ప్రభాకర్ గారికి, మన సగర్ల వెన్నంటి ఉండి ప్రోత్సహిస్తున్న జాతీయ బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షుడు జాజుల శ్రీనన్న గారికి, వేదికపై ఉన్న పెద్దలందరికీ, ముఖ్యంగా రాష్ట్రంలోని అన్ని జిల్లాల నుంచి ఇక్కడికి విచ్చేసిన సగర బంధువులందరికీ వైశాఖ శుద్ధ సప్తమి రోజున శ్రీ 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 మన కులగురు అయినటువంటి భగీరథుడి జయంతి సందర్భంగా మీ అందరికీ నేను ముందుగా శుభాకాంక్షలు, నమస్సులు తెలియజేస్తా ఉన్నాను.
క్లోజప్ పెట్టు. నేను ఇంపార్టెంట్ మాట్లాడినా.
ఒక అకుంఠిత దీక్షాపరుడు, పట్టుదల విషయంలో ఎవరికైనా మార్గదర్శకుడు ఎవరైనా ఉన్నారా ఈ భూమండలంలో అంటే అది కేవలం ఒక భగీరథ మహర్షి మాత్రమే అని మనం సగర్వంగా చెప్పుకోవాల్సినటువంటి పరిస్థితి. నిజమే, ఆషామాషి వ్యవహారం కాదు. అందుకే గతమెంతో ఘనం అని చెప్తా ఉంటాం మన సగర్ల చరిత్రలో. షట్చక్రవర్తుల్లో ఒకరైనటువంటి సగర చక్రవర్తి వారసులు సగర చక్రవర్తి లోక కళ్యాణం కోసం అశ్వమేధ యాగం పెట్టినప్పుడు ఒక ముని శాప శాపం వల్ల సగర్లు భస్మీపటలం కాబట్టి వాళ్ళ యొక్క ఆత్మను శాంతిపరచడానికి ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, ఆరు వేల సంవత్సరాలు ఒంటికాలుపై తపస్సు చేసి ఆ యొక్క కార్యసాధకుడైనటువంటి గొప్ప వ్యక్తిగా మన భగీరథ మహర్షి ఈరోజు చరిత్ర పుటల్లో ఉన్నారు. నిజమే, మన చరిత్ర ఘనం. మనం సత్యహరిశ్చంద్రుడి కాడి నుంచి మొదలుకుంటే సగర చక్రవర్తి, అంశుమంతుడు, దిలీపుడు, భగీరథుడు, దశరథుడు, శ్రీరాముడు, ఇలా చెప్పుకుంటూ పోతే మన వారసులందరూ కూడా రఘువంశీయులు. మనం అందరం కూడా రఘువంశానికి చెందినటువంటి వారసులు. మన చరిత్ర ఘనం. కానీ అంతటి ఘన చరిత్ర మూటగట్టుకున్న మనం వర్తమానంలో మాత్రం ఉనికి లేని ఉప్పర్లుగా మిగిలాం. అది మనం ఒకసారి మనం గమనించుకోవాలి. ఎందుకు ఆ రకమైనటువంటి పరిస్థితి వచ్చింది? ప్రస్తుతం మనం ఏ రకమైనటువంటి పరిస్థితుల్లో ఉన్నాం? మొదట్లో ఉప్పు తయారీదారులుగా, తర్వాత కాలక్రమేణా నిర్మాణ రంగ కార్మిక నిర్మాణ రంగ వృత్తిని నమ్ముకున్న కార్మికులుగా గుంపులు తీసుకొని ఎక్కడెక్కడికో బొగ్గుబాయి, బిలాయి ఇట్లా మనం తిరిగిన ప్రాంతాలు లేవు. మనం వలస జీవులం, నిజానికి ఒక సంచార జీవులు. ఎందుకంటే అన్న బాగా తెలుసు, ప్రభాకర్ అన్న కానీ సీనన్న కానీ, నిజానికి మేమంతా గుంపు కట్టుకుని పోయేటటువంటి నిర్మాణ రంగ కార్మికులం. అన్న ఒక చెరువులు తవ్వే వాళ్ళం, ఒక కాలువలు తవ్వే వాళ్ళం. ఈ రోజు ఉండేటటువంటి అనేక ప్రాజెక్టులు ఆ రోజు కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో నిర్మించినటువంటి నాగార్జున సాగర్ కానీ మొదలుపెట్టి అనేక ప్రాజెక్టులు కట్టినటువంటి చరిత్రలో ఈ యొక్క చెమట, శ్రమ సగటు దాగి ఉంది అనేటటువంటి విషయాన్ని మరొకసారి నేను ఈరోజు గుర్తు చేయదలుచుకున్నాను. నిజమే, శ్రమజీవులుగా మా చరిత్ర పదిలం. కానీ ప్రస్తుత పరిస్థితుల్లో ఆర్థికంగా కానీ, రాజకీయంగా కానీ, సామాజికంగా కానీ అన్ని రంగాల్లో వెనుకబడ్డటువంటి వాళ్ళుగా మేము ఈరోజు మిగిలిపోతున్నటువంటి పరిస్థితి. నిజానికి ఇంతకుముందే మన శేఖర్ సాగర్ మాట్లాడుతూ ఒక విషయం చెప్పినాడు. ఎన్టీ రామారావు గారు పంతొమ్మిది వందల ఎనభై ఆరులోనే సగరుల యొక్క ఆర్థిక జీవన స్థితిగతులను గుర్తించి వీళ్ళు బీసీడీలో అగ్రకులాల సరసన ఉండడం కాదు, వీళ్ళు న్యాయంగా బీసీఏలో ఉండాలని చెప్పి వడ్డర్లతో సరసమానంగా మనల్ని ఆ రోజు గుర్తించినటువంటి మహనీయుడు ఆయన కూడా చెప్పుకున్నట్టే రాజకీయంగా కూడా మా కాంగ్రెస్ పార్టీ ప్రాధాన్యత కల్పించిందని. పంతొమ్మిది వందల యాభై ఆరులో ములుగు నియోజకవర్గం ముసిరిపల్లి రాములు అని ఆ టైంలో మనకు ఒక ఏకైక ఎమ్మెల్యే ఉండేవాడు తెలంగాణ ప్రాంతం. అదేవిధంగా రెండు వేల ఎనిమిదిలో తాజాగా ఉమ్మడి రాష్ట్రం అన్న అన్న నేను ఇక్కడ పేరు చెప్పకముందే ఆడ పేరు చెప్తున్నాడు, తాడిశెట్టి వెంకట్రావు. అది కూడా వైఎస్ రాజశేఖర రెడ్డి గారు గుర్తించి మన సగర్లకు ఒక ఎమ్మెల్యేని ఇచ్చి రాష్ట్ర యూత్ కాంగ్రెస్ అధ్యక్షులుగా చేశారు. అంటే మేము మరువం, మాకు ఎవరైతే రాజకీయంగా ప్రాధాన్యత కల్పిస్తారో, మాకు ఎవరైతే ఆర్థికంగా చే చేయూతను అందిస్తారో ఆ చేతులను, ఆ యొక్క వాళ్ళను మేము మర్చే వాళ్ళం కాదు. అదేవిధంగా ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మరొకసారి ఈరోజు మనందరం కూడా గట్టి చెప్పడం మధ్య కృతజ్ఞతలు చెప్పాలి. ఈ రోజు అధికారికంగా ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తా ఉన్నారు. గతంలో కూడా ఇచ్చారు, చేశారు. కానీ ఒక మంత్రిగా తను హాజరై మీ కష్టాలింట, మీ నష్టాలింట, మీ యొక్క బాగు గురించి నేను పాటుపడతానని పొన్నం ప్రభాకర్ అన్న మన భగత్ మన యొక్క భగీరథ మహర్షి జయంతి సందర్భంగా ఇక్కడికి వచ్చినందుకు మీరు ఎంత గొప్ప చెప్పాలి ఆయనకు వచ్చారు. అన్న ఒకటి నిజంగా కూడా మొన్న మీరు తీసుకున్న, మీ ప్రభుత్వం తీసుకున్న ఇనిషియేషన్ కులగణన విషయంలో రాహుల్ గాంధీ గారి ఆదేశానుసారం ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఎప్పుడైతే కులగణన ప్రారంభించినారో, ఇక్కడే కాదు కర్ణాటక ఇతర రాష్ట్రాల్లో ప్రారంభించినారో, కేంద్రంలో ఒక కదలిక వచ్చింది. ఈ రోజు వాళ్ళు కూడా దానిపైన మాట్లాడి కేంద్రంలో చట్టం తీసుకొస్తా అంటున్నారు. Welcome చేద్దాం. కానీ ఇనిషియేషన్ తీసుకునే విషయంలో చొరవ చూపి ఈ రోజు అదే జరిగితే ఇట్లాంటి అణగారిన కులాల యొక్క జీవితాలు బాగుపడేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ విషయంలో కూడా ఈ ప్రభుత్వం చొరవ తీసుకున్నందుకు బీసీలుగా సగటుగా ఈ ప్రభుత్వానికి మరొకసారి మనందరం కూడా ధన్యవాదాలు తెలియజేయాల్సిన అవసరం ఉంది. నిజమే, భవిష్యత్తు ప్రశ్నార్థకంగా ఉంది. బీసీల బతుకులు బాగుపడాలంటే, బీసీల యొక్క ఆర్థిక స్వావలంబన జరగాలంటే ఖచ్చితంగా బీసీల కులగణన అంటే కులాల యొక్క కులగణన జరిగి వాళ్ళ యొక్క ఆర్థిక స్థితిగతులను బేరీజు వేసి రేపు పొద్దుగాల సరైనటువంటి ప్రాధాన్యతను కల్పించిన క్రమంలోనే ఈ కులాలకు మంచి జరుగుతుందనే విషయాన్ని మరొకసారి గుర్తెరిగి, అన్న మళ్ళీ మీరు ఒకసారి అప్పట్లో మురళీధర కమిషన్ కానీ అనంతరామన్ కమిషన్ కానీ మా విషయంలో సిఫార్సులు చేసినాయి. సగంలో నిజంగా కూడా బీసీ డి గ్రూప్ నుంచి ఏ గ్రూప్ అర్హులు అనే విషయాన్ని చేసినారు. కాబట్టి ఈ మీ ప్రభుత్వ హయాంలోనైనా తప్పనిసరిగా ఈ రాష్ట్రంలో సగర్లను బీసీఎల్గా గుర్తిస్తారు అనేటటువంటి విషయాన్ని మనస్ఫూర్తిగా మీ ముందు ప్రవేశపెడతా ఉన్నాను. ఈ ఈ ఈ డిమాండ్ మీరు కరెక్ట్ అయితే అందరూ ఒకసారి లేచి పొనమాన గట్టిగా చప్పట్లు కొట్టి బీసీఎల్ చేశారని చెప్పేసి ఎందుకంటే కొంతమంది రేవంత్ రెడ్డి అన్న మంచి సన్నిహితంగా ఉంటారు, ముఖ్యమంత్రి గారితో ఒప్పించి మెప్పించి చేయగల సమర్థుడు కాబట్టి మనం అన్న దృష్టికి తీసుకెళ్తా ఉన్నాం. చివరిగా అన్న మీ టైం అదే కాబట్టి సగర్ల కోసం కోకాపేటలో గత ప్రభుత్వం ఒక రెండు ఎకరాల స్థలాన్ని ఇచ్చిందన్న, దాంట్లో నిర్మాణం కోసం వెంటనే మీరు ముఖ్యమంత్రి గారితో మాట్లాడి ఒక పది కోట్ల రూపాయలు ఇప్పించగలిగితే మేము మా పిల్లలకు ఒక చక్కటి హాస్టల్ భవనాన్ని నిర్మించుకుంటామని చెప్పేసి మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. జై సగర, జై భగీరథ.
జై సగర, జై భగీరథ. Thank you.